మహిళల స్వయం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. COWE Confederation of Women's Entrepreneurs of India ఆధ్వర్యంలో మహిళలకు చిరుధాన్యాలతో వివిధ రకాల ఆహార పదార్థాలు మరియు కేక్ల తయారీపై శిక్షణ ఇచ్చారు. పత్తికొండ, ఎమ్మిగనూరు ప్రాంతాల్లో 200 మంది మహిళలకు శిక్షణ ఇచ్చారు. శిక్షణ తీసుకుంటున్న మహిళలకు నేడు మంత్రి భరత్ చేతుల మీదుగా ధృవపత్రాలు అందజేశారు. మహిళలు స్వయంగా వ్యాపారం చేసుకునేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడుతుందని మంత్రి తెలిపారు. చిరుధాన్యాలతో మహిళలు తయారు చేసిన కేకును మంత్రి కేక్ కట్ చేశారు.
I request all of you to please stand and India to please give a bouquet to Sri Vijay Kumar Garu, President, Kurnool AP.
Even pizza కూడా చేయొచ్చు మనము అని మాకు ఇక్కడ నేర్పించారు. And thankful to the COWE and to the
ప్రియతమ మంత్రి గారు భరత్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఆయన కల్పించినందుకు ఆయనకి నిజంగా మేము జీవితాంతం కృతజ్ఞులుగానే ఉండిపోతాము. అండ్ ఇంకోటి నా ప్రపోజల్ చెప్పదలుచుకున్నానండి, అవకాశం వచ్చింది కాబట్టి. నేను బేకరీ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా నాకు మా హస్బెండ్ మంచి సపోర్ట్ ఇస్తారండి ఇలాంటిది ఏదైనా చేయాలి అంటే ఆయనని. ప్లస్ ఇంకొకటి కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నానండి. ఈ మామూలుగా బేకరీ అంటే మైదాతో చేస్తాం కదా, అది fast food and general food రెండు ఓపెన్ చేయాలనుకుంటున్నాను. అంటే నేను చాలా బిజినెసెస్ చేస్తానండి, పికిల్స్ అమ్ముతాను, పెయింటింగ్స్ చేస్తాను. సో వాళ్ళందరికీ చూసి మీరు చేశారా మీరు చేశారా అని అపర్ణ మేడం అందరికీ చాలా చాలా thanks అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. నమస్కారం.
Thank you so much మా, all the best.
అవి రాగి ముద్ద అట్లా చేసుకునే వాళ్ళం, కానీ ఇది వెరీ ఇన్నోవేటివ్. ఇప్పుడు బర్త్డే సెలబ్రేషన్స్ అంటేనే, యానివర్సరీ సెలబ్రేషన్ అంటేనే ఫస్ట్ మైండ్లో వచ్చేది, పిల్లలకి వచ్చేది కేకే. ఇప్పుడు కేక్ కూడా మిల్లెట్స్ చేస్తున్నారంటే program, and it is very helpful to women who are at home. ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఆడవాళ్ళకి చాలా చాలా చాలా.
Now I request success అయింది. సో మన ఉమెన్ అందరూ కూడా చక్కగా తయారు చేశారు కేక్. చూసారా, మైదాతో చేస్తే ఎలా ఉంటుంది, అంతకంటే బ్యూటిఫుల్ థాట్ దెమ్. కాబట్టి ఎంత చక్కగా ప్రజెంట్ చేశారో చూడండి కేక్. సో సమయభావం వల్ల ఇలా గ్రూప్ పిక్స్ తీసుకున్నాం, ఇండివిజువల్ సర్టిఫికేట్.
Ma'am camera, ma'am ready చేయండి కెమెరా.
Thank you. Thank you. Next team, please. Next team.
నేను ఎలక్షన్స్ ముందు నా సూపర్ సిక్స్ కర్నూలుకి స్పెసిఫిక్గా సూపర్ సిక్స్ అనుకున్నప్పుడు women empowerment, women they should earn, వాళ్ళు కూడా ఒక స్మాల్ స్కేల్లో ఏదో ఒకటి ఇండస్ట్రియలిస్టులు కావడమో లేకపోతే సొంతంగా ఆదాయం తెచ్చుకునే ఏదో రకంగా we should help them, promote them ఏదో రకంగా అని చెప్తున్నప్పుడు ఈ ఆలోచన వచ్చినప్పుడు మేడంకి రిక్వెస్ట్ చేసిన దానికి, సో ఒక పక్కన కోవే నుంచి ఫౌండర్ సుమన్ గారు ఉన్నారు. బట్ ఎక్కువ శాతము నేను అపర్ణ గారు అండ్ రాధిక గారిని రెగ్యులర్గా చాలాసార్లు చాలా సందర్భాల్లో కలచడం జరిగింది. ఏ రకంగా కోవే they support for women అని చెప్పి డిస్కషన్ చేస్తున్నప్పుడు ఈ మిల్లెట్స్ the సబ్జెక్ట్లో డిస్కస్ చేస్తున్నప్పుడు అదే మిల్లెట్స్కి సంబంధించింది ట్రైనింగ్ చేస్తే మిల్లెట్స్కి సంబంధించిన ఐటమ్స్ ఎన్నోటి ఉన్నాయి అండ్ హెల్తీ ఫుడ్ ఇది. బట్ చాలా మందికి అవేర్నెస్ లేదు, లేకపోతే ఎట్లా చేయాలనే విధానాలు తెలీదు అని చెప్పినప్పుడు, లేదు మేడం మీరు ఇది కూడా ఒక పక్కన ఆస్ట్రేలియా ఎంబసీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. నేను ఇమీడియట్గా ఆస్ట్రేలియా ఎంబసీకి కోవేకి రికమెండ్ చేసి they are in this line, women entrepreneurs చేసే దాంట్లో they support in a big way. ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఏదో రోడ్ సైడ్ ఆర్గనైజేషన్స్ కాకుండా ఒక సిస్టమేటిక్గా ఒక పర్ఫెక్ట్గా రన్ చేస్తున్నారు, వీళ్ళకి సపోర్ట్ చేయండి అని చెప్పి ఆస్ట్రేలియా ఎంబసీకి రిక్వెస్ట్ చేస్తే మేడం వీళ్ళకి సపోర్ట్ చేయడం, దాని తర్వాత అడుగులు ముందుకేసి ఈరోజు దాదాపు 200 మంది ఉమెన్ నేర్చుకోవడం, వేరే థింగ్స్ చేయగలుగుతాం అంటున్నాను. నేను అసలు ఫస్ట్ ఈ కేక్స్ చూసినప్పుడు నాకు మైండ్లో రాలే, ఏమో కేక్స్ పెట్టినారు అనుకున్నా, కానీ మిల్లెట్స్తో కేక్ చేసినారు అనేది it was a big surprise to me. And